నేను నా లైఫ్లో చాలా బుక్స్ చదివాను, కానీ ఇలాంటి బుక్ నేను ఇప్పటి వరకు చదవలేదు. ఈ బుక్లో కొన్ని విషయాలు ఎంత పవర్ఫుల్గా ఉన్నాయంటే అమెరికాలోని కొన్ని జైళ్లలో దీన్ని బ్యాన్ చేశారు. ఎవరైతే నిజాలు చెప్తారో, ఎవరైతే ఉన్నది ఉన్నట్టుగా క్లియర్గా రాస్తారో ఆ వ్యక్తుల్ని, ఆ పుస్తకాల్ని ఈ జనాలు తొక్కేస్తారు. కానీ ఈ బుక్లో అంతలా ఏముంది? ఎందుకు ఈ బుక్ అంత కాంట్రవర్షియల్? రాబోయే వీడియోస్లో ఒక్కో వీడియోలో ఒక్కో లా గురించి చాలా క్లియర్ కట్గా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్తో డీకోడ్ చేయడానికి ట్రై చేస్తాను. First law number one, never outshine your master. ఈ లాని తెలుసుకునే ముందు మనం హ్యూమన్ నేచర్ గురించి ఒక విషయాన్ని క్లియర్ కట్గా అర్థం చేసుకోవాలి. అదేంటి అంటే ఇన్సెక్యూరిటీ. దీని గురించి మీకు ఎవరూ నేర్పించి ఉండరు. ఇన్ఫ్యాక్ట్ కనీసం దీని గురించి ఎవరు టాపిక్ కూడా తీసి ఉండరు. కానీ ఇది మీలో మీరు పుట్టినప్పటి నుంచే మీ నర నరాల్లో ప్రవహిస్తూ ఉంటుంది. మీరు ఇది హండ్రెడ్ పర్సెంట్ గమనించి ఉంటారు. మన అమ్మ వాళ్ళు చిన్నప్పుడు వేరే వాళ్ళ పిల్లల్ని ఎవరినైనా ఎత్తుకొని ఆడిస్తూ ఉంటే మనం ఏడుపు స్టార్ట్ చేసేవాళ్ళం. ఇదే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. ప్రపంచంలో ఈ ఇన్సెక్యూరిటీ అనే జబ్బు నైంటీ ఎయిట్ పర్సెంట్ జనాలకు ఉంది. దీన్ని ఎలా డీల్ చేయాలి అనేది జస్ట్ టూ పర్సెంట్ జనాలకి మాత్రమే తెలుసు. ఈ టూ పర్సెంట్ జనాల్ని మనం కలిసే అవకాశం చాలా తక్కువ. మన చుట్టూ ఉండే జనాలు మ్యాక్సిమంగా ఇన్సెక్యూరిటీ కలిగిన ఈ నైంటీ ఎయిట్ పర్సెంట్ జనాలే. మనం డీల్ చేయాల్సిన ప్రతి విషయంలో ఈ నైంటీ ఎయిట్ పర్సెంట్ల జనాల ఇన్వాల్వ్మెంటే ఎక్కువగా ఉంటుంది. మన లైఫ్లోని ప్రతి ఆస్పెక్ట్లోనూ ఇన్సెక్యూరిటీ అనేది ఖచ్చితంగా ఉండనే ఉంటుంది. నేను స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఇది చాలా కాంట్రవర్షియల్ బుక్. ఈ బుక్లో మనిషిని ఎలా మ్యానిపులేట్ చేయొచ్చు అనేది చాలా క్లియర్గా రాయబడింది. ఇందులోని ఫస్ట్ లా వేరే వాళ్ళ ఇన్సెక్యూరిటీని మన పవర్గా ఎలా మార్చాలో చెబుతుంది. ఎదుటి వ్యక్తి యొక్క ఇన్సెక్యూరిటీని ఎప్పుడు క్రాస్ చేయకండి. చేశారే అనుకోండి, మీ గొయ్యిని మీరే తవ్వుకున్నట్టు అవుతుంది. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఎవరైనా టీచర్ లేదా లెక్చరర్ క్లాస్ చెబుతున్నప్పుడు ఏదో ఒక మిస్టేక్ చేశారనుకోండి, ఆ మిస్టేక్ని గమనించి స్టూడెంట్ లేచి సార్ మీరు చెప్పింది రాంగ్ అని చెప్పాడు అనుకోండి, అప్పుడు ఆ టీచర్కి ఇది నచ్చుతుందా? అస్సలు నచ్చదు. అండ్ ఆ స్టూడెంట్తో ఆ సార్ ప్రవర్తించే తీరు ఎక్దమ్ కంప్లీట్గా మారిపోతుంది. అండ్ జాబ్ చేసే చోట కూడా ఇదే అప్లికేబుల్ అవుతుంది. ఎప్పుడైతే మీ బాస్ కన్నా మీరు తెలివైన వాళ్ళుగా బిహేవ్ చేశారనుకోండి, ఒక్క మాటతో మీకు మీ స్థాయిని గుర్తొచ్చేలా చేస్తారు. ప్రొఫెషనల్ లైఫ్లోనే కాదు, పర్సనల్ లైఫ్లోనూ కూడా ఇలానే ఉంటుంది. మీ ఫ్యామిలీలో మీకంటే పెద్దవాళ్ళకి ఏదైనా చెప్పడానికి వెళ్తే లేదా వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇవ్వడానికి వెళ్తే ఒక్కటే ఆన్సర్ వస్తుంది, నేను నీకంటే చాలా ఎక్కువే చూసా, నువ్వు నాకు నేర్పకు అని. మీ పాయింట్ కరెక్టే అయినా కూడా మిమ్మల్ని గడ్డిపోచలాగా తీసిపారేస్తారు. ఈ కారణంగానే ప్రొఫెషనల్ వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో కానీ, కాలేజ్లో కానీ, స్కూల్లో కానీ సంకలు నాకి భజన చేసే వాళ్లే ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగని నేను భజన చేయమని చెప్పట్లేదు. అవతలి వాళ్ళ ఇన్సెక్యూరిటీని మీ ప్రాఫిట్ కోసం పక్కా ప్లాన్ చేసి వాడుకోమని చెబుతున్నాను. ఈ కాంక్రీట్ ప్రపంచంలో మీరు బ్రతకాలి అంటే కొన్ని అన్స్పోకెన్ రూల్స్ని మీరు ఫాలో చేయాల్సి ఉంటుంది. నెవర్ అవుట్షైన్ your master అంటే ఏంటి అంటే, మీ మాస్టర్ మీ బాస్ కావచ్చు, మీ టీచర్ కావచ్చు, లేదా మీ బ్రదర్ కావచ్చు. ఏ కేటగిరీలో అయినా సరే మీకంటే హై పొజిషన్లో ఉన్నా లేదా నీకంటే తనకి ఎందులో అయినా ఎక్కువ నాలెడ్జ్ ఉన్నా అతనే మీ మాస్టర్. ఒకటి మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, అతని కంటే స్మార్ట్గా కనిపించకూడదు. ఇంకోటి, అతను చెప్పింది ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. అందుకేనేమో దేవుడు మనకు సింబాలిక్గా రెండు చెవులు ఒక నోరిచ్చాడు. అతనికి మనం ఎలా కనిపించాలి అంటే వీడికి ఏం తెలీదు, ట్యూబ్ లైట్ రా వీడు అనేలా అనిపించాలి. ఎందుకు ఇలా అంటే జనాలు వాళ్ళకంటే తక్కువ తెలివి ఉన్న వాళ్ళ దగ్గరే ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతారు. ఇలాంటి వాళ్ళకి ఈగో సాటిస్ఫై చేసుకునే అలవాటు ఉంటుంది. అదే మనం చేయాలి. వేరే వాళ్ళ నమ్మకాన్ని పొందాలి అంటే ఇదే బెస్ట్ వే. వాళ్ళ నుంచి ఏదైనా నేర్చుకోవాలి అన్నా కూడా ఇదే బెస్ట్ వే. బై మిస్టేక్ వాళ్ళకంటే ఎక్కువగా కొంచెం స్మార్ట్గా బిహేవ్ చేసావనుకో, వాళ్ళు నీకు ఏది నేర్పించరు. ఎవరి ముందైనా నువ్వు ట్యూబ్ లైట్గా డమ్గా కనిపించడం నీ వీక్నెస్ కాదు. ఒకవేళ నీకు ఇది వీక్నెస్గా అనిపించింది అంటే ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఈరోజు ఇలా ఉండడం వల్ల ఫ్యూచర్లో పవర్ఫుల్ పొజిషన్కి వెళ్తావు అని నువ్వు అనుకుంటే ఇది నీ వీక్నెస్ కాదు. నువ్వు నీ పర్సనల్ స్ట్రెంగ్త్ని ఈ ప్రపంచానికి కనిపించకుండా దాచుంచావు అంతే. కరెక్ట్ టైంకి దాన్ని ఎలా వాడాలో నీకు బాగా తెలుసు కాబట్టి దీన్ని హైడ్ చేసావంతే. మీలో చాలా మందికి చెస్ తెలుసు కదా. ఇందులో ఆడే ఆటగాడు తను వేసే మొదటి ఎత్తుకు ముందే దాని తర్వాత వేసే పది ఎత్తుల్ని ఆలోచించి పెట్టుకుంటాడు. ఆ గేమ్ గెలవాలి అంటే ఒక్కోసారి తన సైనికుల్ని బలి చేయాల్సిన సిచ్యువేషన్ కూడా వస్తుంది. ప్రత్యర్థికి అతను అనుకున్నట్టే జరుగుతుంది, మనం ఓడిపోతున్నట్టు అనిపించేలా చేయాలి. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రత్యర్థి డిఫెన్స్ మర్చిపోయి రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు మనం కరెక్ట్గా ఛాన్స్ తీసుకొని అతని మీద అటాక్ చేయొచ్చు. గేమ్ మొత్తం అతని కంట్రోల్లో ఉందని అతను అనుకుంటూ ఉంటాడు, కానీ రియాలిటీ ఏంటంటే గేమ్ స్టార్టింగ్ నుంచే గేమ్ కంట్రోల్ చేసింది మనమే. చాలాసార్లు కోపంలో మనం రియాక్ట్ అవుతూ ఉంటాం. అందుకే కోపంలో కాదు, కొంచెం ప్రశాంతంగా ఉండి ఆలోచించండి అని చెప్పేది. ఈ కారణంగానే ఆచార్య చాణక్య గారిని ఈ ప్రపంచంలోనే స్మార్ట్ టీచర్గా చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆయనకు ఎప్పుడు ఏ ఎత్తు వేయాలి, శాంతంగా ఉండి ప్రత్యర్థుల్ని ఎలా చిత్తు చేయాలి అనేది బాగా తెలుసు. చాణక్య నీతి చదివినా కూడా మ్యానిపులేట్గానే అనిపిస్తుంది. ఇదే కాదు, నిజాలు చెప్పే ఏ పుస్తకమైనా మ్యానిపులేట్ లాగానే అనిపిస్తుంది. కానీ ఎట్ the end ఏ పుస్తకమైనా చదివేవాడి మీద ఆధారపడి ఉంటుంది. ఒక పుస్తకంలో చెప్పే విద్యల్ని తను అటాకింగ్కి వాడుతున్నాడా లేదా డిఫెన్స్కి వాడుతున్నాడా అనేది ఆ బుక్ మంచిదా చెడ్డదా అనేది డిసైడ్ చేస్తుంది. సో ఈరోజు ఈ వీడియోలో చెప్పిన Law never outshine your master అనేది మీకు క్లియర్గా అర్థమై ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ సిరీస్ కంటిన్యూ చేయాలా లేదా అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి అండ్ మంచి టాపిక్ కూడా సజెస్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో అప్పటి వరకు keep inspiring, stay connected, stay motivated.